హలో హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం స్నాక్ చేద్దామండి, క్యాబేజీ పకోడా చేద్దాం. క్యాబేజీ పకోడాకి కావాల్సింది ముందుగా ఒక హాఫ్ క్యాబేజీ కట్ చేసుకున్నానండి, కడిగి పెట్టుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండి, ఒక త్రీ స్పూన్స్ బియ్యం పిండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ఇలా ఒక బౌల్ తీసుకున్నాక క్యాబేజీ వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఫస్ట్ పసుపు వేసుకుందామండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి అండి. ధనియాల పొడి వేసుకున్నాం కదండి. అలాగే కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి అండి కొద్దిగా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, అలాగే పుదీనా కొద్దిగా. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు అండి. ఇప్పుడు నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర అండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకుందామండి. క్యాబేజీ మనం కొద్దిగా పొడవుగా చీలికల్లా కట్ చేసుకున్నాం కదండి. ఒక్కసారి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుకుంటే మనకు వాటర్ లాగా వస్తుంది కదండి బయటకి. అప్పుడు మనం పిండి వేసి కలుపుకుందామండి. మనం ఇలా గట్టిగా కలపటం వల్ల క్యాబేజీ అనేది క్రష్ అయ్యి మనకి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. పిండి అదే వాటర్తో మనం ఇప్పుడు పిండిని కలిపేసుకోవాలండి. ఓకేనండి, ఈ శనగపిండి వేసుకుందామండి. అలాగే ఒక త్రీ స్పూన్స్ బియ్యం పిండి అండి. చూసారా, మనకి వాటర్ అవసరం లేకుండా చక్కగా ఇలా వచ్చింది అనుకోండి, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా మనకి బండి మీద అమ్ముతారు కదండి స్ట్రీట్లో, స్ట్రీట్లో బండి మీద హోటల్ స్టైల్లో మంచి కరకరలాడే క్రిస్పీ క్యాబేజీ పకోడీ అయితే వస్తుందండి. మనం వాటర్ పోసుకున్నాం అనుకోండి మెత్తగా అయిపోద్ది పకోడీ. చక్కగా మనకి క్యాబేజీలో ఉన్న వాటర్ తోటే ఇలా కలిపేసుకోవాలండి. ఓకేనండి, ఇదంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగిద్దామండి.
ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, పకోడీ వేసుకుందామండి. ఫస్ట్ ఇవి వేగనిద్దామండి. ఇవి వేగిన తర్వాత వేసుకుందాం. ఓకేనండి, ఫ్రై అవుతుంది కదా. కాస్త ఫ్రై అవ్వనివ్వాలండి. ఓకేనండి, ఫ్రై అయిపోయింది కదా, పకోడీ తీసుకుందామండి. ఓకేనండి, మిగతా పిండి అంతా కూడా ఇలాగే వేసుకుందామండి. ఓకేనండి, వీటిని కూడా ఒకసారి కలుపుదామండి. ఓకేనండి, ఇవి ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని కూడా తీసుకుందామండి. ఓకేనండి, కరకరలాడే ఎంతో ఎంతో క్రిస్పీ అయిన క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా క్యాటరింగ్ స్టైల్లో అలాగే స్ట్రీట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. అలాగే మనకి రైస్లో సాంబారు, రసం ఏదైనా పెట్టుకున్న సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.